ఆ శ్రీదేవి ప్లేస్ లో ఈ శ్రీదేవి వచ్చిందనమాట. ఆ తర్వాత ఏమైంది?
చల్ బే చల్, అందరు బయట నడుండ్రి. ఇయాల సంధికి అయిపోయింది. లేవాలి లేవాలి, అందరు బయటికి పోవాలి.
అయ్యో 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 అయ్యో, ఎవరు మీరు? ఏంటి అగాయిత్యం? అదేదో కంప్యూటర్ అంట, అందరూ దానికి షిఫ్ట్ అయిపోతున్నారు. ఈ టైప్ ఇన్స్టిట్యూట్ కూడా లేకపోతే నేను ఏమైపోతాను?
అవుమలా, ఇది లేకపోతే నేనేమైపోతా? అరే టైప్ పందులు, రేపటి సంధి మేం కూడా ఇక్కడికి వస్తున్నాం.
మీరా టైపా?
హౌ, మేం కదా టైప్లే.
Sir sir sir.
ఎవడేవాడు?
అన్నా గణేశనా, ఇది మస్తు బరువుందనా, దీంతో కొడితే తలక జబర్దస్త్ వస్తానా.
నాయనా, దాంతో కొట్టకూడదు, దాన్ని కొట్టాలి. కొట్టు. కర్మ కర్మ.
ఏంట్రా మా ఏరియాలో ఎదురుతున్నారు? మీ ఏరియాలో ఆడోళ్ళేరా?
మా ఏరియాలో ఆడోళ్ళు ఉన్నారా, మీ ఏరియాలోనే మొగోళ్ళు లేరని మేమొచ్చినాం.
ఒరే దాసు, వీళ్ళొక్క రౌండ్ వేయాల్సిందేరా.
కానీ
శ్రీదేవిది మా పక్కిల్లేనా? నీకు ఫుల్ కోఆపరేషన్ ఇస్తాను.
అన్నా, నేను కూడా ఫుల్ కోఆపరేట్ చేస్తానన్నా, ప్లీజ్ అన్నా, వదిలే అన్నా, అన్నా ప్లీజ్ అన్నా.
మమ్మల్ని ఏం చేద్దాను, మమ్మల్ని ఏం చేద్దాను.
అమ్మాయి ఇల్లు తెలిసింది కాబట్టి ప్రాబ్లం సాల్వ్.
గంత ముచ్చట్లేదు, అప్పుడే అసలు మహాభారతం షురువు అయింది.
एक दिन महाराज शांतनु गंगा तट पर शिकार खेल रहे थे।
అబ్బా దేవి, మళ్ళీ యాంటీనా మీద కాకి వాలినట్టుంది. పైకెళ్ళి చూడమ్మా.
బామ్మా, బొమ్మ కనిపిస్తోందా? చుక్కలు కనిపిస్తున్నాయా?
బొమ్మ కనిపించింది కాబట్టే సుక్కలు కనిపిస్తున్నాయి.
అలాగుంచు అలాగుంచు. అబ్బా మళ్ళీ పోయిందే.
ఇప్పుడు బామ్మ, ఇప్పుడు
ఆహా రావట్లేదు. ఆ వచ్చింది వచ్చింది వచ్చింది. అలా ఉంచు అలా ఉంచు. ఒసేయ్ సరిగ్గా పట్టుకోవే.
నువ్వు రావే పైకి, అప్పుడు బొమ్మ బాగా కనిపిస్తుంది. నీ వయసు కుర్రాలు తిరగాల్సింది ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ చుట్టూ, ఇలా అమ్మాయిల చుట్టూ కాదు. మొన్నే ఎస్ఏ పోస్టులు పడ్డాయి, పొడుగ్గానే ఉన్నావుగా, అప్లై చేయి. అయినా నీ లైఫ్లో నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు? నీ ఏమేంటి అసలు? నీకు దేని మీద ప్యాషన్ ఉందా?
ఏంది బెల్ బాటమ్ ప్యాంట్ వేసినా, పెద్ద పెద్ద బూట్ వేసినా, అంగి టక్ చేసినా నాకు ఫ్యాషన్ తెలియదా? ఏం రాకాసి ఇట్లా అంటుంది?
దాన్ని ఫ్యాషన్ అంటారు, నేను చెప్పింది ప్యాషన్, కసి. ఇప్పుడు కపిల్ దేవ్ కి బౌలింగ్ అంటే ప్యాషన్, బప్పీ లహరికి మ్యూజిక్ అంటే ప్యాషన్, మిథున్ చక్రవర్తికి డాన్స్ అంటే ప్యాషన్. అలా నీ ప్యాషన్ ఏంటో ఆలోచించు. లైఫ్ లో అమ్మాయి దొరక్కపోయినా లైఫ్ దొరుకుతుంది. Good bye.
కాలేజీలో ఒకడు శ్రీదేవిని దారుణంగా ఏడిపిస్తున్నాడు.
వేషాలు వేస్తున్నావా? నీ సంగతి చెప్తాను రా.
చిన్నప్పుడు అంటే పైసల కోసం కొట్టినా, మరి ఇప్పుడు ఎందుకు కొడుతున్నా అని నువ్వు చెప్పినాక నేను మస్తు ఆలోచించిన. గప్పుడు సమజైంది. తప్పు చేసినోడి శయ్య మెలక దిప్పి బొక్కలిరిస్తే ఉంటది చూడు, గది నా ప్యాషన్. తలకాయ ఎగిరేసినోని ఎంకలిరిస్తే ఉంటది చూడు, గదే నా ప్యాషన్. గవాస్కర్ సిక్స్ కొట్టుడు, బప్పిలేరి పాట కొట్టుడు, నేను బొక్కలిరగొట్టుడు, సేమ్ టు సేమ్ గదే ప్యాషన్. గా ప్యాషనే నిన్ను ఇలా కాపాడింది. ఇప్పటిదాకా ఇదే ప్యాషన్తో బతికినా ఇక ముందు కూడా బతుకుతా. కానీ నువ్వు లేకుండా బతకలేను దేవి. శ్రీదేవి తర్వాత శ్రీదేవి కంటే నువ్వే ఎక్కువ నచ్చినావు. నిన్ను ఈడగూసో పెట్టుకుని మారలేక చూసుకుంటా. ఒక్కసారి నేను చేపట్టుకో, సచిన ఇడిచిపెట్టా, సచ్చే దాంకా ఇడిచిపెట్టా.
అదిగో వచ్చేసింది.
ఏమైందమ్మా? మీ కాలేజీకి ఫోన్ చేస్తే ఎవరు ఫోన్ ఎత్తట్లేదేమిటి?
ఏమ్మా లేట్ అయింది? పద పద.
మా అమ్మాయిని చెప్పడం కాదు కానివ్వండి, బంగారు బొమ్మ మీరే చూస్తారుగా.
అమ్మాయిని మీరేమన్నా అడగాలంటే అడగండి.
కుచ్నే పూచ్నా, అమ్మాయి నాకు నచ్చింది.
మీ అమ్మాయికి మా వాడు నచ్చాడో లేదో అడగండి.
మా ఇళ్లల్లో ఆడవాళ్ళకి అడగడాలు నచ్చడాలు ఏం ఉండవమ్మా, అంతా వాళ్ళిష్టమే.
ఏమ్మా ఏమంటావు, నచ్చాడా?
మీ మాటే నా మాట నాన్న.
మా వాడిది గవర్నమెంట్ జాబ్, పైగా పోలీస్ డిపార్ట్మెంట్. సైడ్ ఇన్కమ్ కూడా చాలా ఉంటుంది. కొంచెం కట్నం అది చూసేవండి.
सुहानी रात ढल चुकी, ना जाने तुम कब आओगे। सुहानी रात ढल चुकी, ना जाने तुम कब आओगे।
అబ్బా దేవి, మళ్ళీ యాంటీనా మీద కాకి వాలినట్టుంది, వెళ్ళి చూడు.
ప్రసారంలో అంతరాయం మన్నించాలే. నీ పెళ్లి సూపులు అయినాయని తెలిసి నాకు పిచ్చి లేచిపోయింది. నువ్వేమో బయటకు వస్తలేవు. కా యాంటీనా కెలికితే వస్తావని.
నన్ను కెలకడానికి ఎక్కువ టైం పట్టలేదు. యాంటీనా కెలకడానికి ఎందుకురా ఇంత టైం తీసుకున్నావు? రేపు పెళ్ళయ్యాక బామ్మ, బాబాయ్, పిన్ని ఇలా అందరికీ దూరం అవుతా అన్నప్పుడు ఆ అందరూ నాకు కనిపించలేదు. అందరిలో నువ్వే కనిపించావు. నన్ను మహారాణిలా చూసుకుంటానని నువ్వు అన్నప్పుడు నిజంగానే నేను మహారాణి అనిపించేలా చేశావు. నువ్వు మంచోడివా చెడ్డోడివా అన్న సంగతి మర్చిపోయి నువ్వు నా వాడివి అనిపించేలా చేశావు. నువ్వు లేకుండా నేను ఉండలేనురా.
నేను కూడా అంతే పిల్ల, నువ్వు లేకపోతే నా వల్ల కాదు. 2 రోజులు సంది ముక్క తినుడు లేదు, మందు దిగుడు లేదు. ఆఖరికి శ్రీదేవి సాయం రిలీజ్ అయినా పోలేదు తెలుసా.
ఎవరికైనా మనసు బాలేకపోతే ముద్ద దిగట్లేదు అంటారు, సార్కి మాత్రం మందు దిగట్లేదు. అది సరే, నన్ను గుండెల మీద పెట్టుకుని నీ శ్రీదేవి గోలేంట్రా?
ఇక నేను శ్రీదేవే కాపాడాలి.
అంటే
ఈ రోజు చిత్రలహరిలో నీ శ్రీదేవి పాటొస్తేనే మన పెళ్లి.
మరి రాకపోతే?
Over to Delhi. పెళ్లి కొడుక్కి ఢిల్లీ ట్రాన్స్ఫర్ అయిందంట.
రంగోలీ, చిత్రలహరి నా ప్రేమను డిసైడ్ చేస్తాయా?
అవును.
అరే గట్లెట్లా?
గిట్లుంటే గట్లనే అవుతుంది మరి.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు.
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా ఆశా నిరాశేనా.